ఓం నమః శివాయ. అర్చకులు దాములూరి వీరభద్రరావు, దాములూరి కృష్ణ శర్మ వేదమంత్రాల నడుమ మొదటి సోమవారం కార్తీక శుద్ధ షష్ఠి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివారికి లఘు అభిషేకాలు, పదకొండు గంటలకు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి శాంతి కళ్యాణం, సాయంత్రం ప్రత్యేక పుష్పాలంకరణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు, ప్రజలు స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని స్వయంభూ శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ఆర్ధ- ఆధ్వర్యంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దాములూరి కృష్ణ శర్మ, శివాని దంపతులు, ఈవో చుండూరు రామకోటేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాస మహోత్సవ వేడుకలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని సిబ్బంది తోటకూరి వెంకటేశ్వర్లు, మధు, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
శంభో శంకర. ఈ మాసం అంతా కార్తీక మాసము, ఉపవాసాల మాసము, అంటే దేవుడికి దగ్గరగా ఉండే మాసము. చాలా సంతోషం. ప్రతి కార్యక్రమాలు ఈ గుంటుమల్లేశ్వర స్వామి ఆలయంలో ప్రతి కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ భక్త బృందము, ఈవో గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. చాలా ఘనంగా జరుగుతాయి ప్రతి కార్యక్రమం కూడా. ప్రతిరోజు కూడా సేవ చేసుకుంటాం, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాము. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఎక్కడ కూడా చూసి ఉండము. అలాంటి ఘనంగా జరిగే కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి. చాలా అదృష్టం. ఇక్కడ భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. చాలా అదృష్టంగా భావిస్తారు. ఎంతో మందికి మంచి జరుగుతుంది. చాలా సంతోషంగా వస్తారు, సంతోషంగా సేవ చేసుకుంటారు. భక్త బృందము మరియు ఈవో గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి ఈ ఆలయంలో.
కళ్యాణ మహోత్సవాఖ్యే ఓం అనుహపమితి శాకునాది మంత్రాన్ వాచయన్నపం గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి గోసేస్య. హర హర మహాదేవ హర జయ బలో గణేశ. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠ.
అసలు ఆ దర్శనమే ముఖ్యం. భగవాను కృప.
శాంతి శాంతి.
ఈరోజు కార్తీక మాసం మహాపర్వదినం శుద్ధ షష్ఠి సందర్భంగా శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరగనుంది. కాలసర్పదోష నివారణ, సత్సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యవృద్ధి అన్నీ కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి మహత్యం వల్ల జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. దేవాదాయ శాఖ నిర్వహణాధికారి, అర్చక బృందం మరియు భక్త మండలి. స్వస్తికాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహం మహేష. గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. దేవదేవోత్తమనంత భోగో అస్తు. హర హర నమో పార్వతీ సుతార హర మహాదేవ. బోలో సుబ్రహ్మణ్య స్వామికి జై.
ప్రజాపతి శ్రియాయజః పుష్కయోరదదాతృప్తిమానందం అస్యాగ్నే పుష్కయోర్నీరస్సవః చతుర్శ్రీయదామయి యదాహమస్యాపురంగ శ్రియే యజ్ఞస్య కామ్యప్రియः దామే ఆదిత్యసంద యజా యజ్ఞస్య దక్షిణా ప్రజా మేధామస్సబుద్ధ్యతా మేధామస్సబుద్ధ్యతా.
బయట.
నువ్వు బాగా పార్టిసిపేట్ చేస్తావు అనుకుంటాను ఇంట్లో.
హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో. ప్రజాపతే మధువర్గద్వయం నూతనవస్త్రం సుకరణం సుచంద్రదారాబలం కల్పయంతు. హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో.
గుంటు మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నేడు కార్తీక సోమవారం మొదటి సోమవారం సందర్భంగా తెల్లారుజామున రెండు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. సుమారు పది నుంచి పన్నెండు వేల మంది భక్తులు కూడా ఈ అభిషేక కార్యక్రమంలో దర్శించుకున్నారు. అదేవిధంగా స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం మా యొక్క యాజ్ఞిక బ్రహ్మగారిచే అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు స్వామివారికి ఉదయం పూట అభిషేక కార్యక్రమాలు, సాయంత్రం పూట ఏకాదశ హారతులు మరియు స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతములు, మాస శివరాత్రి స్వామివారి కళ్యాణము, తదనంతరం గ్రామోత్సవము మరియు సామూహిక కుంకుమ పూజలు, తదనంతరము పాడ్యమి రోజున మహా అన్నదాన కార్యక్రమం కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క గుంటు మల్లేశ్వర స్వామి వారి యొక్క కరుణా కటాక్షాల పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.